కన్స్ట్రక్షన్ సైట్ లో ఆనంది ప్రాణాలు తీయాలనుకున్న అలేఖ్య ప్లాన్ ఆదిత్యకు తెలిసేలా చేసిన సీను, అలేఖ్య చెంప పగలగొట్టిన ఆదిత్య. ఎందుకు అలేఖ్య వేసిన ప్లాన్ ఏంటి, అది సీనుకి ఎలా తెలిసింది, మరి ఆదిత్య అలేఖ్య చెంప పగలగొట్టి ఏమన్నాడు, ఇదంతా కూడా వీడియోలు చూసి తెలుసుకునేద్దాం. పాపమ్మ జీవన జ్యోతి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక చాలా తెలివిగా సునంద అయితే ఇక కుట్టిని ఆదిత్యతో పాటు ఆఫీస్కి వెళ్లేలా చేసింది. లీగల్ అడ్వైజర్గా నువ్వు వెళ్ళాలి అని చెప్పి చెప్పింది. దాంతో ఇక ఆనంది కూడా చాలా సంతోషంగా రెడీ అయింది. ఈలోపు ఆదిత్య ఎదురు రావడం, ఇద్దరూ కూడా ఒకరికొకరు చూసుకోకుండా ఎదురుపడి పడిపోవటం జరుగుతుంది. ఇక ఆదిత్య అయితే చాలా సీరియస్గానే చూస్తూ ఉంటాడు. ఆనంది మాత్రం నేను కూడా మీతో పాటు ఆఫీస్కి వస్తున్నాను, ఒక లీగల్ అడ్వైజర్గా రా అని చెప్పని అంటే ఆ అలా అయితేనే రావచ్చు అని చెప్పి చెప్తాడు. ఇక మొత్తానికి ఇద్దరు కలిసి ఆఫీస్కి వెళ్తారు. ఈలోపు ఇక్కడ అలేఖ్య జ్యోతి దగ్గరకు వెళ్ళి కలుస్తుంది జీవన ఇచ్చినటువంటి సలహాతోటి. అలా జ్యోతి దగ్గరికి వెళ్ళి కలిసేసరికి జ్యోతి అయితే నీ కేసుని ఎవరూ తీసుకోరు, నేను కూడా తీసుకోను, ఎందుకంటే నీ నీ మెడలో సీను తాళి కట్టాడు అనడానికి ప్రూఫ్గా నీ మెడలో తాళి లేదు, దాంతో పాటుగా అసలు సీను నీ మెడలో తాళి కట్టే పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే నువ్వు వెళ్ళి ఆనంది జీవితాన్ని నాశనం చేయటం వల్ల. మరి దానికి నీ దగ్గర సమాధానం ఉందా అంటే లేదు కదా, ఇక నువ్వు ఈ కేసు గురించి మర్చిపో అని చెప్పేసేసి చెప్తుంది ఇక జ్యోతి అయితే. దాంతో ఇక అక్కడి నుంచి బయలుదేరిపోయినటువంటి అలేఖ్యను ఇటు నుంచి పద్దాలు కూడా బాగా తిడుతుంది. ఇక అలా తిట్టినటువంటి పద్దాల్ని నరసింహ ఆపి ఇప్పుడు అయిపోయింది ఏదో అయిపోయింది కదా, నువ్వు వదిలేసేయ్, బిడ్డను ఎందుకు గట్ల తిడుతున్నావు అని చెప్పి అంటాడు. ఇక అయిపోయాక అలేఖ్య అక్కడ నుంచి బయలుదేరి ఇంటికి వెళ్తుంది. అలా వెళ్ళేసరికి అక్కడ ఆనంది ఇంకా ఆదిత్య ఆఫీస్కి వెళ్ళటం చూసి చాలా బాధపడుతుంది. ఇదంతా చూడ్డానికా నేను ఇక్కడ ఉన్నది, వీళ్ళిద్దరిని కలపడానికి ఉన్నానా ఏంటి, ఎట్టి పరిస్థితుల్లో ఇది జరగడానికి వీల్లేదు అనుకుంటూ ఉండగా జీవన వచ్చి కొంచెం రిస్క్ అయినా సరే నేను చెప్పింది చెయ్యి అంటుంది. సరే చేస్తానని చెప్పేసి జీవన ప్లాన్ని కూడా అమలు చేద్దామని చూస్తుంది. కానీ అక్కడ జీవన ప్లాన్ అమలు చేసే పరిస్థితి ఆదిత్య ఇక అలేఖ్యకి ఇవ్వడు. ఎందుకంటే తన చేత తన మెడలో అంటే ఆదిత్య చేత తన మెడలో నల్లపూసలు వేయించుకోవాలి అని చెప్పి జీవన ఇచ్చినటువంటి ప్లాన్ని అమలు చేసే ప్రయత్నం చేసిన అలేఖ్యకు ఆదిత్య ఒక రకంగా దిమ్మ తిరిగేలా సమాధానం చెప్తాడు. నా జీవితంలో ఎప్పటికైనా ఉండేది కుట్టి మాత్రమే, ఆనందికి తప్ప వేరొకరికి నా జీవితంలో చోటు ఉండదు, నేను ఇవ్వలేను. దాంతో పాటుగా తనకి మాత్రమే చెందాల్సినటువంటి ఈ ఐదో తనాన్ని ఇంకెవరికి నేను అసలు ఇవ్వలేను, నువ్వు కేవలం నా స్నేహితురాలివి మాత్రమే అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అది విన్నటువంటి అలేఖ్య అయితే తట్టుకోలేకపోతూ ఉంటుంది. ఏంటిది ఇంత ప్లాన్ చేసి చాలా జాగ్రత్తగా ఇక్కడి దాకా వస్తే ఇప్పుడు ఆదిత్య ఇలా మాట్లాడతాడేంటి అని చెప్పని అనుకుంటూ అలేఖ్య పట్టిన పట్టుని విడిచే ప్రసక్తే లేదు అనుకుంటూ ఇక జీవనకు కూడా చెప్పకుండా ఒక ప్లాన్ చేస్తుంది. అదేంటి అంటే ఎక్కడైతే సీను వాళ్ళు ఉంటున్నారో ఆ బస్తీలోనే ఒకతను బాంబ్ సెట్ చేస్తూ ఉంటాడు. అతన్ని కలుస్తుంది ఇక అలేఖ్య వెళ్ళి అతని దగ్గరికి వెళ్ళి, నేను నీకు చెప్పినప్పుడు నువ్వు నేను చెప్పిన చోట బాంబ్ సెట్ చేసి ఒకరిని పై లోకాలకి పంపించాలి అని కాంట్రాక్ట్ మాట్లాడుకుంటుంది. అతనికి ఈ అమ్మాయి చెప్తున్నది కుట్టి గురించి అని తెలియక సరే అని చెప్పని అంటాడు. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత అలేఖ్య అతనితో మాట్లాడి వెళ్ళటాన్ని సీను చూస్తాడు. ఏం బాబాయ్ ఎవరమ్మా అని చెప్పనంటే, ఏమోరా నాకు తెలియదు కానీ వచ్చి ఏం చెప్పిందో తెలుసా అంటే, ఏం చెప్పింది అనగానే ఒక ఒకళ్ళని పైలోకాలకి పంపించాలి అని చెప్పి చెప్తోందిరా, నేను చెప్పినప్పుడు చెప్పిన చోట బాంబు పేల్చాలి అంటోందిరా అని చెప్పని అంటాడు. ఇక వెంటనే ఏం జరుగుంటుందా ఎవరి గురించా అని చెప్పేసేసి అనుకుంటూ, ఆమె నీకు చెప్పిన రోజున నువ్వు నాకు తప్పకుండా చెప్పు బాబాయ్ అని చెప్పని అంటాడు. సరేరా అని చెప్పి ఇక అతను కూడా వెళ్ళిపోతాడు. రెండు రోజుల తర్వాత వచ్చినటువంటి అలేఖ్య, నీకు చెప్పాను కదా నేను ఏ రోజు చెప్తే ఆ రోజున నువ్వు అక్కడ బాంబు సెట్ చేయాలని చెప్పి అని అంటే, ఆ అలాగే చెప్పండి ఇప్పుడు ఎక్కడ చేయాలి అని అడిగితే ఇక కుట్టి అడ్రస్ ఇస్తుంది. కుట్టి వాళ్ళ అమ్మాయి వాళ్ళ ఇంటి అడ్రస్ ఇచ్చి ఎలా అయినా కుట్టిని అక్కడికి పంపించాలని చెప్పి ప్లాన్ చేస్తుంది. అయితే ఆ రోజున ఆదిత్యకు క్వారీలో పని ఉందని బయలుదేరుతూ ఉండడంతో ఇక ఇదే ఛాన్స్ అని చెప్పి అలేఖ్య వెంటనే అతనికి ఫోన్ చేసి, మీరు క్వారీలో బాంబ్ సెట్ చేసే వాళ్ళతో పాటుగా క్వారీలోకి వెళ్ళిపోండి, ఈరోజు ఆదిత్య క్వారీ వర్క్ మీద అక్కడికి వస్తున్నాడు, ఆదిత్యతో పాటు ఆ అమ్మాయి కూడా ఉంటుంది, అతనికి మాత్రం ఏం జరగకూడదు, కేవలం ఆ అమ్మాయి మాత్రమే పైకి పోవాలి అని చెప్పి చెప్పడంతో సరేనమ్మా అంటాడు ఇక అతను కూడా. అలా అన్న అతను వెంటనే సీను దగ్గరికి వస్తాడు. వచ్చి, ఇదిగోరా నాకు ఫోటోలు కూడా ఇచ్చిందామె, ఇక అతన్ని మాత్రం ఏం చేయకూడదు, ఆ అమ్మాయికి మాత్రం ఇలా చెయ్యాలి అని చెప్పి చెప్పింది అనగానే సరే అయితే అంటూ ఇక సీను బయలుదేరతాడు. అలా బయలుదేరినటువంటి సీను ఇక ఆదిత్యను కలిసి ఆదిత్యకు విషయం చెప్దాం అనుకుంటే అప్పటికే ఆదిత్య వెళ్ళిపోయాడని చెప్పి సునంద చెప్తుంది. ఏం జరిగింది చెప్పరా, ఎందుకంత కంగారుగా ఉన్నావు అంటే, ఈ అలేఖ్య చాలా పెద్ద ప్లాన్ చేసిందమ్మా, ఇప్పుడు చెప్పి నీకు టైం లేదు అని చెప్పని బయలుదేరిపోతాడు సీను. ఇక గబగబా ఆదిత్య వాళ్ళు వెళ్ళిన క్వారీ దగ్గరకు వెళ్తాడు. అలా వెళ్ళేసరికి అక్కడ ఇక అలేఖ్య అరేంజ్ చేసినటువంటి మనిషి ఎవరైతే ఉన్నారో అతను సీనుని చూసి సీను చెప్పే వరకు కూడా అది పేల్చొద్దు అని చెప్పి చెప్పటంతో సరే అని చెప్పని అంటాడు. ఈలోపు అలేఖ్య అతని దగ్గరకు వచ్చి నిలబడుతుంది. ఏంటి ఇంకా పేల్చకుండా అలా నుంచుని చూస్తున్నావు అని అంటే, ఆ అదేనమ్మా, ఆ అమ్మాయి ఒక్కతే ఉండాలి కదా అని వెయిట్ చేస్తున్నాను అనగానే, ఆదిత్య ఉన్నా పర్లేదు కానీ చాలా తక్కువగా దెబ్బలు తగిలేటట్టు చూడు, ఎందుకంటే నేను ఆదిత్యకు సేవ చేసి తనకు దగ్గర అవ్వాలి అని చెప్పని అంటే సరేనమ్మా అంటాడు కానీ పేల్చడు. ఈలోపు సీను వచ్చి అతన్ని పట్టుకుని ఇక వీళ్ల ముందుకి తీసుకొస్తాడు. అలా తీసుకొచ్చేసరికి అక్కడే ఉన్న అలేఖ్య ఏం చేయాలో అర్థం కాక చూస్తూ అతను రెడీ చేసి పెట్టినటువంటి ఆ ట్రిగ్గర్ని బ్లాస్ట్ చేస్తుంది. దాంతో ఇక అది కాస్త అక్కడ విస్ఫోటనం చెందడంతో లక్ష్మి సారీ కుట్టికి బాగా దెబ్బలు తగులుతాయి. దాంతో ఇక ఆదిత్య గబగబా వచ్చి కుట్టిని హాస్పిటల్కి తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేస్తాడు. అసలు ఏం జరిగింది అని చెప్పని అనుకునే లోపు ఇక సీను అయితే అతన్ని తీసుకుని వస్తాడు. వచ్చి అలేఖ్య ఫోటో చూపించి, ఈ అమ్మాయి నాకు డబ్బులు ఇచ్చింది, ఇక్కడ క్వారీలో ఇట్లా చేయమని చెప్పింది అని చెప్పేసి మొత్తం బయట పెడతాడు. అలా బయట పెట్టేసరికి ఒక్కసారిగా ఆదిత్య షాక్ అయిపోతాడు. ఈ విషయం నీకు ముందే తెలిసినప్పుడు నాకు ముందే చెప్పాలి కదా అంటే, ఎలా చెప్పమంటారు ఆదిత్య బాబు, మీరు నన్ను నమ్మే పరిస్థితుల్లో లేరు, అక్కడైతే వాడు కూడా ఉంటాడని చెప్పి నేను ఆడికి వచ్చిన, ఈలోపే ఆ మహాతల్లి చేయాల్సింది చేసేసింది అని చెప్పని అంటూ ఉంటే ఇక అప్పుడు ఆదిత్య గబగబా బయటకు వచ్చేసరికి సునంద, ఏంట్రా ఏమైంది, ఎలా ఉంది ఆనందికి అంటే, ఆనందికి బాగానే ఉందమ్మా, అలేఖ్య ఎక్కడుంది అంటే, ఇంత ఇలాంటి పరిస్థితుల్లో కూడా నువ్వు దాని గురించి ఆలోచిస్తున్నావా అది అని చెప్పని అంటుంది సునంద. లేదుమా, నాకు అలేఖ్య ఎక్కడుందో కావాలి, చెప్పు తొందరగా చెప్పు అంటూ ఉంటే, ఏమోరా ఎక్కడుందో నాకు తెలీదు అంటుంది. ఇక ఆలోపు అలేఖ్య అక్కడి నుంచి ఎదురుగా వస్తూ ఉండేసరికి గబగబా వెళ్ళి అలేఖ్య చెంప చెళ్ళు మనిపిస్తాడు. అది ఏంటి ఇలా కొట్టేవు నన్ను అని చెప్పని అంటే, కొట్టాలా చంపాలా, నేను నీకు మంచి జీవితాన్ని ఇవ్వాలి అనుకున్నాను తప్ప నిన్ను నా జీవిత భాగస్వామిని చేసుకోవాలి అనుకోలేదు. అది ఎప్పటికీ జరగదు, ఎందుకంటే నా జీవితం ఆల్రెడీ ఆనందితో ఫిల్ అయిపోయింది, నా జీవితంలో చోటు లేదు, నా మనస్సులో అంతకంటే చోటు లేదు. కాబట్టి ఇంకొకసారి ఇలాంటి ప్రయత్నాలు చేస్తే నిన్ను ముందు నేను చంపేస్తాను, జాగ్రత్త. ఆనందికి ఏమన్నా అవ్వాలి, అప్పుడు నువ్వు నా విశ్వరూపం చూస్తావు అని చెప్పని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటి ఇలా జరిగింది, ఆదికి ఇదంతా నేనే చేశానని తెలిసిపోయిందే ఏంటి అనుకుంటూ ఉండేసరికి అప్పుడు వస్తాడు సీను. తెలియకుండా నువ్వు చేసే పనులన్నింటినీ చూస్తూ కూర్చుంటామనుకున్నావా? ప్రతిదీ ఆదిత్య బాబుకి పూస గుచ్చినట్టు చెప్పిన, నువ్వు ఎవరినైతే డబ్బిచ్చి మరి అరేంజ్ చేసినావో ఆడనే తీసుకొచ్చి మొత్తం నిజాలు గాకిచ్చిన అని చెప్పని అంటాడు సీను. దాంతో ఒక్కసారిగా అలేఖ్య షాక్ అవుతుంది. ఇప్పుడు ఆదిత్యకు అసలు అలేఖ్య ఆలోచన ఏంటో తెలిసిపోయింది కాబట్టి, ఆనందికి చావు బతుకుల దాకా వెళ్ళింది కాబట్టి ఆదిత్య ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు? ఇక అలేఖ్యను ఉంచుతాడా లేక వాళ్ళ ఇంటికి పంపించేస్తాడా? మరి ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్.